సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలో ఈ నెల పదిహేడు, పద్దెనిమిదిన రెండు రోజుల పాటు జరిగే అనంతపురం జిల్లా గ్రామీణ విలేకరుల పునశ్చరణ తరగతులు జిల్లాలోని పాత్రికేయులు సద్వినియోగం చేసుకోవాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మహమ్మద్ అయూబ్ కోరారు. గురువారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో రాయదుర్గం యూనియన్ నేతలతో కలిసి ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ విలేకరులకు ఈ శిక్షణా తరగతులు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ తరగతులను పదిహేడున ఉదయం రాయదుర్గం పట్టణంలోని తృప్తి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో సిఆర్ అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ప్రారంభిస్తారని తెలిపారు. జర్నలిజంలో నిష్ణాతులైన పలువురు ప్రముఖులు వివిధ అంశాలపై బోధిస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక యూనియన్ అధ్యక్షులు కమలాక్షుడు, ప్రధాన కార్యదర్శి గురు రాఘవేంద్ర, కోశాధికారి గొల్ల రామాంజనేయులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కాజా హుస్సేన్, ప్రచార కార్యదర్శి ఆవుల మనోహర్, పలువురు సీనియర్ పాత్రికేయులు పాల్గొన్నారు.
సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో పదిహేడు, పద్దెనిమిది శుక్ర, శనివారాల్లో రాయదుర్గంలోని తృప్తి గ్రాండ్లో రెండు రోజుల పాటు గ్రామీణ అనంత గ్రామీణ విలేకరులకు పునశ్చరణ తరగతులను నిర్వహిస్తున్నారు. ఏపీయూడబ్ల్యూజే నిర్వహణ ఏర్పాట్లను పూర్తి చేసింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విలేకరులకు ఈ శిక్షణా తరగతులు వారి వృత్తి నైపుణ్యతను పెంచుకునేదానికి ఎంతో దోహదపడుతుంది. ఈ అవకాశాన్ని జిల్లాలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరూ కూడాను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ శిక్షణా తరగతులకు సిఆర్ మీడియా అకాడమీ అధ్యక్షులు శ్రీ ఆలపాటి సురేష్ కుమార్ గారు, ప్రభుత్వ విప్పు శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారు, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ఆనంద్ గారు, ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు, అలాగే మన యూనియన్ ప్రధాన కీలకమైన నాయకులందరూ కూడాను హాజరవుతున్నారు. ముఖ్యంగా రెండు రోజుల పాటు శిక్షణా తరగతులకు సంబంధించి రెండు రోజుల పాటు శిక్షణా తరగతులకు సంబంధించి ఆంధ్రజ్యోతి ఎడిషన్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ విజయ్ భాస్కర్ రెడ్డి గారు డెస్క్ కోఆర్డినేషన్, రూరల్ రిపోర్టింగ్ మెళకువల గురించి, అలాగే డెవలప్మెంట్ జర్నలిజంకి సంబంధించి ప్రొఫెసర్ రాజారాం గారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం మార్కెట్లో విలేకరులకు చాలా అవసరమైన సబ్జెక్టు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీడియా మీద ఎటువంటి ప్రభావం చూపగలదు, ఎలా ఉపయోగపడుతుంది అనే దానికి సంబంధించి మన తెలుగు ట్రైనర్ అయినటువంటి విజయ్ కుమార్ నర్రా గారు, విజయ్ కుమార్ కుర్రా గారు హాజరు క్లాసులు చెప్తున్నారు. అలాగే క్రైమ్ రిపోర్టింగ్ సంబంధించి ఆంధ్రజ్యోతి deputy chief reporter state bureau అయినటువంటి శ్రీశైలం రమేష్ గారు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ రాఘవ శర్మ గారు గ్రామీణ వార్తలు దానికి సంబంధించి చెప్తారు. ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి పూర్తిగా తోట భావనారాయణ chief editor T V double nine అయినటువంటి ఆయన, వీళ్ళంతా కూడాను ప్రసిద్ధిగాంచి జర్నలిజంలో మంచి ప్రావీణ్యత కలిగిన వ్యక్తులు. వీళ్ళు తీసుకుంటున్నటువంటి వీళ్ళు చెబుతున్నటువంటి ఈ క్లాసులను విని గ్రామీణ విలేకరులందరూ కూడాను పూర్తిగా వృత్తి పట్ల నైపుణ్యతను పెంచుకోవాల్సిందిగా మేము ఏపీడబ్ల్యూజే రాయదుర్గం కమిటీ తరపు నుంచి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్క జర్నలిస్టు జిల్లాలో నుంచి అందరూ హాజరై ఈ శిక్షణా తరగతులను రెండు రోజుల పాటు పొంది నైపుణ్యతను పెంచుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. రాయదుర్గంలో రెండు రోజుల పాటు నిర్వహించే ఈ పునశ్చరణ తరగతులకు సంబంధించి రాయదుర్గం ఏపీడబ్ల్యూజే కమిటీ జర్నలిస్టు మిత్రులందరూ కూడాను ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా వ్యాప్తంగా వచ్చే జర్నలిస్టులకు రెండు రోజులకు ఉండడానికి వసతి కూడాను ఏర్పాటు చేశారు. కాబట్టి యూనియన్లకు అతీతంగా అన్ని యూనియన్ల వాళ్ళు కూడాను ఈ శిక్షణా తరగతులకు హాజరు కావాలని జర్నలిస్టులు మిత్రులందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.